Hello, welcome back to my channel. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పల్లీలు అనేది ఒక కప్పు దాకా తీసుకొని బాగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. వీటి పొట్టు కూడా మనం తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో చిటపటలాడించుకుంటున్నానండి. ఇవి వేయడం వల్ల ఫ్లేవరు, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ చల్లగా అయ్యేంత వరకు పక్కన వేసుకుందాము. ఇప్పుడు ఈ రెసిపీ కోసం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఒకసారి చూపిస్తానండి. వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే బెల్లం, పుట్నాల పప్పు, నువ్వులు, ఎండు కొబ్బరి, అలాగే ఇలాచి అండి ఫ్లేవర్ కోసం. వీటన్నిటిని కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు మైదాను కూడా ఒక కప్పు దాకా తీసుకొని ఆయిల్తో బాగా మనం ఇలాగా ముద్దలాగా చేసుకోవాలి, చపాతీ పిండిలాగా. ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం కొద్దిగా పక్కన పెట్టుకోవాలి. మిగతా వాటిని ఒక ప్లేట్ ఉంచి పక్కన పెట్టుకుందామండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఆ చిన్న చిన్న ఉండల్ని ఒకదాని తర్వాత ఒకటి పల్చగా మీరు చపాతీలాగా చిన్న చిన్న చపాతీలాగా మీరు తిక్కుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చాలా పల్చగా చేసుకోండి. మనము ఎక్కువ మందంగా చేసుకుంటే అవి బాగోదు అసలు. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏమో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, మీరు ఆ సమయంలో ఇలాంటి వాటిని ప్రిఫర్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా కుడుముల్లాగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఫ్రై కోసం ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. వేడి అయిన తర్వాత స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుడుముల్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా బాగా పొంగేంత వరకు, అలాగే బాగా రోస్ట్ అయ్యేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకొని మనం మనం ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి ఎయిర్టైట్ డబ్బాలో వేసుకొని. చూసారు కదండి, చాలా సింపుల్గా వీడియో నేను ప్రిపేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching friends.